Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఇదైతే కాకరకాయ మసాలా పొట్లం, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో దానికైతే ముందుగా ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకోవాలి. అవైతే కొంచెం చిన్నగా అయితే ఉంటే బాగుంటాయి పెద్ద కాకరకాయల కంటే. సో అవన్నీ ఇవి ఇలా అయితే పీల్ ఆఫ్ చేసుకోవాలి. పైన ఉన్న పొట్టంతా అట్లయితే రిమూవ్ చేసుకోండి. సో అవంతా తీసేసిన తర్వాత వాటిని అయితే టూ సైడ్స్ కాడలు అయితే కట్ చేసుకొని ఆ స్టఫింగ్ కోసం మధ్యలో అయితే ఒక చిన్న ఘాటు పెట్టుకోవాలి. సో ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని మధ్యలో ఉన్న విత్తనాలు మొత్తం అయితే బయటికి తీసేయండి. ఆ విత్తనాలు ఉండడం వల్ల మనం స్టఫింగ్ అయితే ఎక్కువ పెట్టలేము, అండ్ that taste కూడా బాగోవు. సో మొత్తం అయితే ఆ లోపలైతే అలా తీసేయండి. సో ఇలా మొత్తం అయితే అన్ని విత్తనాలు అయితే తీసేసుకోవాలి. పైన తోలు అనేది మీ ఇష్టము, కొంచెం ఉంచుకుంటారంటే ఉంచుకోండి, అది ఉంటేనే మంచిది హెల్త్కి. తినలేని వాళ్ళైతే మొత్తం తీసేసుకోండి. సో ఇప్పుడైతే ఇది చేదైతే పోగొట్టుకోవాలి కదా. సో దానికోసం అయితే కొంచెం పెరుగు, ఇంకా దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు, ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసి వాటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీనివల్ల అయితే ఆ కాకరకాయ చేదైతే మొత్తం పోతుంది. సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes అయితే దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకోండి. సో దానివల్ల దాని కాకరకాయ చేదు పోతుంది. ఇప్పుడైతే ఒక 10-15 మినిట్స్ తర్వాత స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఒక కొంచెం అట్లా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టుకోండి. దానివల్ల టేస్ట్ అయితే బాగుంటుంది కాకరకాయ కూడా. సో ఇదైతే ఇప్పుడు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసేసి అవైతే పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు దీనికైతే స్టఫింగ్ కోసం కొంచెం మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లి, ఇంకా దానికి సరిపడా సాల్ట్, ఇంకా కారం కూడా, కారము కొంచెం అయితే బెల్లము, ఇంకా అది మీ ఆప్షనల్. మేమైతే కొంచెం బెల్లం వేసి యూస్ చేస్తాను. సో అదైతే ఇట్లా పేస్ట్ చేసుకొని దాంట్లో కొంచెం ఒక 1 to 2 onion కూడా వేసి మిక్సీ అయితే చేసుకొని ఇలా అయితే పేస్ట్ చేసుకోండి. దీన్ని అయితే కొంచెం స్టఫింగ్లోకి అయితే దీన్ని యూస్ చేస్తాము కాకరకాయలోకి. ఇప్పుడు అక్కడ ఉడికించుకున్న కాకరకాయలను పూర్తిగా చల్లారిపోయాయి కదా. సో దాంట్లో అయితే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ మిక్చర్ అయితే పెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయి. కాకరకాయ తినలేని వాళ్ళు ఇది ఇలా అయితే ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటాయి. మనకు కాకరకాయ తింటున్న ఫీలే రాదు, చేదు కూడా ఉండదు. మనం దాంట్లో పెరుగు ఇవన్నీ వేసి కొంచెం స్టవ్ మీద పెట్టి ఉడికించాం కదా, సో మీకు కాకరకాయ అన్న చేదు అనేది ఉండదు దీంట్లో. ఇది పప్పులోకి, సాంబార్లోకి, సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇలా మనం పేస్ట్ చేసుకుంటే అయితే మొత్తం కాకరకాయలు అంతా స్టఫింగ్ చేసుకోవాలి. నేను చేసుకున్న పేస్ట్ అయితే అన్నింటిలో కరెక్ట్గా సరిపోయింది. సో వీటికైతే స్టవ్ మీద ఇప్పుడు హీట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది వీటికి ఫ్రై అవ్వటానికి. సో కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ స్టవ్ మీద పెట్టి మూత పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం అది పాన్ అనేది అడుగు మందంగా ఉన్నదైతే తీసుకోండి, లేదంటే అది కాకరకాయ అయితే మాడిపోతుంది. సో ఇలా అన్నీ స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మూత తీస్తూ వాటిని రొటేట్ చేసుకుంటూ ఉండాలి. సో that మనకి అన్ని సైడ్స్ బాగా ఉడుకుతుంది కాకరకాయ. మనం ముందుగానే కాకరకాయ కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ ఫ్రై అవ్వడానికి అయితే ఎక్కువ టైం అయితే పడదు, ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇలా రొటేట్ చేసుకుంటూ అన్ని సైడ్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చూసారుగా, చూస్తుంటేనే తినాలనిపించేటట్లుగా ఉన్నాయి. టేస్ట్ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.